చాలా చాలా డీప్ అనాలిసిస్ ఇది, వీడియో లాస్ట్ దాకా చూడండి. మాస్క్ మ్యాన్ని ఇంట్లోంచి పంపించేసే సిచ్యువేషన్ వచ్చిందని మనకు స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది. దాని గురించి డీటెయిల్డ్గా ఎవ్రీ డీటెయిల్ చెప్తాను, ఓపిక్గా లాస్ట్ దగ్గర చూడండి. అయితే మాస్క్ మ్యాన్ ఇంట్లోంచి పంపించేయడం కరెక్ట్ కరెక్ట్ కాదు, ఈ రెండింటిలో కామెంట్ చేయండి. అంటే ఫుడ్ తినకపోవడం వల్ల అసలు ఎక్కడ స్టార్ట్ అయింది మాస్క్ మ్యాన్ యొక్క కోపం? ఫస్ట్ నుంచి కూడా అగ్ని పరీక్షలో ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా ఒక ఎర్రగెన్స్తో ఒక అగ్రెసివ్ బిహేవియర్తో తను కనిపించాడు. హాఫ్ షేవ్ చేసుకోవడం దగ్గర తన సంకల్పం చాలా స్ట్రాంగ్గా కనిపించింది. మాస్క్ మ్యాన్లో నాకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అతను టాక్సిక్గా కనిపిస్తాడు, ఒక థర్టీ పర్సెంట్ పట్టుదల ఉన్న వ్యక్తిగా కనిపిస్తాడు. ఈ సెవెంటీ పర్సెంట్లోనే మొండితనం కూడా వస్తుంది. సో ప్రతి మనిషిలో కూడా two two sides of the coin ఉంటాయి కాబట్టి ఇతనిలో నాకు సెవెంటీ పర్సెంట్ నచ్చదు, థర్టీ పర్సెంట్ బాగా నచ్చుతుంది. అయితే మొన్న జరిగిన మొన్న నాగార్జున వచ్చినటువంటి సాటర్డే ఎపిసోడ్లో డిఫరెంట్ టాపిక్స్ని హరీష్ వర్సెస్ ఇమాన్యుయల్ టాపిక్ని తీసుకొచ్చారు. రెడ్ ఫ్లేవర్ అని నువ్వు అన్నప్పుడు అవతల గుండు అంకులు అన్నప్పుడు కూడా నువ్వు తీసుకోవాలి కదా అని ఒక బిగ్ పాయింట్ తెర మీద తీసుకొచ్చారు. దానికి యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది మాస్క్ మ్యాన్, అయిపోయింది. తనూజాని టార్గెట్ చేసినప్పుడు కూడా మాస్క్ మ్యాన్ టూ మచ్గా బిహేవ్ చేశాడు. అది నిన్న కూడా ఎక్స్పోజ్ అయింది. నేను రాత్రి నామినేషన్స్ లైవ్ చూసినప్పుడు నేను అది ఇంకా ఎపిసోడ్లో రాలేదు, అందులో కూడా ఎగ్జాక్ట్గా చెప్తున్నాను. శ్రీజ ఏం చేసిందంటే మాస్క్ మ్యాన్ నామినేట్ చేసి రకరకాల రీజన్స్ ఇచ్చింది. ఇచ్చినప్పుడు మాస్క్ మ్యాన్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నీ ఏదేదో అలా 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 ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి నీలాగా నేను ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి వీళ్ళు తయారు చేసుకున్న ఈ ఆలు ఉంది కదా, ఈ ఆలుని నీలాగా నేను పాడి చేయలేదు, దీన్ని పెంట చేయలేదు లాగా మాట్లాడాడు. అట్లా మాట్లాడిన ఇదే వ్యక్తి అప్పుడు అట్లా మాట్లాడిన ఇదే వ్యక్తి ఆ రోజు one week back Tanuja nominations అవి జరుగుతున్నప్పుడు తనూజను అందరూ టార్గెట్ చేస్తున్నప్పుడు నువ్వు చేసిన కూర బాలేదు, అందువల్లే మేము తినలేదు, మేము తిండి తినకుండా ఉండిపోయాము అని అలిగేషన్స్ వేస్తున్నప్పుడు మాస్క్ మ్యాన్ మాట్లాడా, మాస్క్ మ్యాన్ కూడా నువ్వు పెట్టిన కూరతో ప్రాబ్లం ఉంది, ఆలు కూరతో అని చెప్పాడు. సో అప్పుడు అట్లా మాట్లాడిన మాస్క్ మ్యాన్ ఈరోజు ఇట్లా మాట్లాడు, ఫ్లిప్ అయ్యి చాలా ఇదిగా మాట్లాడు. అనేక సందర్భాల్లో తను ఒకసారి ఒక్కొక్కలా మాట్లాడతాడు, మాట్లాడిన మాట మీద ఉండడు. ఇవన్నీ కూడా అతనిలో ఉన్నటువంటి లోపాలు, ఇవన్నీ క్లియర్ కట్గా కనిపిస్తుంటాయి. ఇవన్నీ కూడా నాగార్జున బయటికి తీసి ఏకి పారేశారు. డెఫినెట్లీ నాగార్జున చేసిందైనా బిగ్ బాస్ టీం చేసిందైనా ఇప్పుడు చెప్పుకున్న పాయింట్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా అప్రిషియేట్ చేయాలి. కానీ ఇమాన్యువల్ తనతో ఏదో చెప్తే అది వచ్చి ప్రియా దగ్గర ఇతను హరీష్ మాట్లాడినప్పుడు వాళ్ళని ఆడవాళ్ళు అన్నాడు అనే దాని గురించి రచ్చ కదా, అసలు రచ్చ అక్కడ స్టార్ట్ అయింది. అప్పటి వరకు మాస్క్ మ్యాన్ కూడా బాగానే ఉన్నాడు, తన తప్పులు యాక్సెప్ట్ చేశాడు, కోపడ్డాడు, అయిపోయింది కదా. బట్ ఈ విషయాన్ని మాత్రం తను అసలు ఒప్పుకోవాలి. నాగార్జున చెప్పిన ఒప్పుకోలే, హౌస్ మేట్స్ అందరూ చెప్పిన ఒప్పుకోలే, రీతువానికి సపోర్ట్గా నిలబడింది. ఆడియన్స్ నుంచి కూడా ఎవరో కళ్ళోడు పెట్టుకున్న ఒక అతను చెప్పాడు, అయినా కూడా యాక్సెప్ట్ చేయాలి. ఆ కళ్ళోడు పెట్టుకున్న అతను అసలు పాయింట్ చెప్పాలి, హరీష్ ఒక్కొక్కలా ఉంటున్నాడు, ఫ్లిప్ అవుతున్నాడు అని చెప్పాడు. కానీ ఈ పాయింట్ గురించి మాట్లాడాల. ఇప్పుడు అసలు ఏం జరిగింది అక్కడ ఆ వీడియో చూసిన తర్వాత నాకేమర్థమైందో చెప్తా వినండి. ఇప్పుడు హరీష్, ఇమాన్యువల్, భరణి, తనూజ, ప్రియా ఈ ఐదుగురు ఇన్వాల్వ్ అయినటువంటి మ్యాటర్ అబ్బాయి ఇది. ఫస్ట్ ఏం జరిగిందంటే ఇమాన్యువల్ హరీష్తో మాట్లాడేటప్పుడు వెనకాల ఎవరి దగ్గర మాట్లాడేటప్పుడు ఏమన్నాడంటే, హరీష్ కేవలం ఆడవాళ్ళ మీద మాత్రమే ఫైట్ చేయగలుగుతాడు, అరుచు మీద పడిపోతాడు, అంటే నోటితో మీద పడిపోతాడు, మాటలతో పడిపోతాడు అన్నట్టుగా ఫైట్ ఏదో అన్నాడు. దాన్ని అతను వచ్చి హరీష్కి తెలిసింది ఈ విషయం, అతని ముందు అన్నాడో వెనకాల అన్నాడో మొత్తానికి హరీష్ తెలుసుకున్నాడు. వచ్చి ప్రియాతో అంటున్నాడు, ఏమని, చూసావా ఆడు ఇలా అన్నాడంట, నేను ఆడవాళ్ళ మీద మాత్రమే ఫైట్ చేస్తానని, నేను మరి ఇన్నాళ్ళు ఫైట్ చేసింది తనూజాతో, భరణితో, ఇమాన్యుయల్తో. ఇమాన్యుయల్తో గొడవ అయింది, తనూజాతో భరణితో ఫుడ్ విషయంలో గొడవ అవుతూనే ఉంది. గుడ్డు దాచేసినప్పుడు సంజన గుడ్డు దాచేసినప్పుడు భరణి మీద అరిచాడు, తనూజ మీద ఫుడ్ గురించి అరిచాడు, నామినేషన్స్లో అరిచాడు. అండ్ ఇమాన్యుయల్తో ఈ రెడ్ ఫ్లవర్ గుండు అంకుల్ దగ్గర గొడవ, ముగ్గురితో పెద్ద గొడవలైనాయి హరీష్కి, ఇంకెవరితో మిగతా వాళ్ళతో తక్కువ గొడవలైనాయి. అయితే ఇప్పుడు ఏమంటాడంటే, ఇమాన్యుయల్ అన్నాడంట నేను ఆడవాళ్ళతో మాత్రమే గొడవ పడతా ఫైట్ చేస్తానని. మరి నేను ఫైట్ చేసింది తనూజాతో, భరణితో, ఇమాన్యుయల్తో కదా, మరి వీళ్ళిద్దరూ ఆడవాళ్ళ, ఇన్నాళ్ళు నేను మొగాళ్ళు అనుకుంటున్నానే అని సర్కాస్టిక్గా అన్నాడు ప్రియాతో. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్, మీరు చూడండి, అందులో డౌటే లేదు. ఏం లేదబ్బా, ఎవరో వచ్చి నాతో అరే నువ్వు లేడీస్తో మాత్రమే ఫైట్ చేస్తావారా, నీకు ఆ మాత్రం చేత కాదా అని అన్నారు నాతో. సమ్ ఎక్స్ ఏ అనే పర్సన్, సుబ్బారావు అనే వచ్చి నాతో అన్నాడు. ఆయన ఆయన నా వేరే వాళ్ళతో అన్నప్పుడు నాకు తెలిసిందో, లేకపోతే సుబ్బారావు ఇట్లా నాతోనే అన్నాడు, లేకపోతే వేరే వాళ్ళతో అన్నప్పుడు నాకు తెలిసిందో ఒకటి జరిగింది. ఓకేనా, నేను దీన్ని తీసుకెళ్ళి నా వైఫ్కి చెప్తున్నా, ఇదిగోనే ఇట్లాగా సుబ్బారావు అన్నాడంట నేను ఆడవాళ్ళతో మాత్రమే ఫైట్ చేస్తానని, కానీ నేను సిరీస్తో ఫైట్ చేశాను, శివాతో ఫైట్ చేశాను, పవన్తో ఫైట్ చేశాను, మరి శివాను పవను లేడీసా, ఆహా ఇన్నాళ్ళు నేను జెంట్స్ అనుకుంటున్నానే అని మా ఆవిడతో అన్నా. ఇది జరిగింది. దీంట్లో నేను ఆడవాళ్ళని తక్కువ చేసింది ఏముంది? ఆడవాళ్ళని తక్కువ చేయడం కాదు, సర్కాస్టిక్గా ఎవడైతే సుబ్బారావు అన్నాడో వాడు చెప్పింది రాంగ్ అని ప్రూవ్ చేస్తున్నా. ఆ సుబ్బారావు గొడవ పడిన వాళ్ళు కూడా ఉండొచ్చు మేబీ. సో ఇమాన్యుల్ ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ పవన్ శివ చెప్పాను, కానీ పోనీ ఈ సుబ్బారావుని ఇక్కడ వేసుకోండి. నేను సుబ్బారావుతో గొడవపడ్డా, పవన్తో గొడవపడ్డా, సిరీస్తో గొడవపడ్డా. ఆహా పవనును సుబ్బారావు లేడీస్, మన ఎన్నాళ్ళు జెంట్స్ అనుకుంటున్నానే అని సర్కాస్టిక్గా అన్నా. దాంట్లో అసలు ఆడవాళ్ళు తక్కువ చేసేదేం లేదు. వీడు ఎవడైతే నా మీద ఆడవాళ్ళతో మాత్రమే పోరాటం చేస్తావురా నువ్వు అని స్టేట్మెంట్ ఇచ్చాడో వాడి స్టేట్మెంట్ తప్పు, వాడే ఆడ మనిషి అనుకుంటున్నాడు, వాడిని వాడే వాడితో పాటు వాడి ఫ్రెండ్ సుబ్బారావుని పవన్ని కూడా, లేదా ఇక్కడ ఇమాన్యుయల్ భరణిని కూడా ఆడవాళ్ళు అనుకుంటున్నాడు అని ఒక స్టేట్మెంట్ని నేను సర్కాస్టిక్గా నా ఫ్రెండ్తో అన్నా. దీన్ని స్క్రీన్ మీద వేసేసి అతన్ని అంత బ్యాడ్ చేయాల్సినటువంటి ప్రొజెక్షనే లేదనేది నా బిగ్గెస్ట్ పాయింట్ ఇక్కడ. మిగతా విషయాలు నేను ఖచ్చితంగా చెప్పాగా seventy sixty to seventy percent toxic అతను కాదంట్లా, బట్ ఈ విషయంలో మాత్రం అతను తప్పు లేదు, బిగ్ బాస్ మేనేజ్మెంట్ తప్పు ఉన్నట్టు నాకు అనిపించింది. దానికోసం అతను టూ మచ్ చేస్తున్నాడు. అతను కూడా నా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసుకుంటే ఆడియన్స్ డిసైడ్ అయిపోతారు, దానికి ఓట్లు వేసేస్తారు. ఇతను కరెక్ట్ అనుకుంటు నేను కరెక్ట్ అని చెప్పాను అబ్బా, ఇతను అర్థం చేసుకున్నాను, నేను నేను పాజిటివ్గా ఓటేస్తా. లేదు నాకు కూడా నాగార్జున చెప్పింది, ఆడియన్స్ చెప్పింది, హౌస్ మేట్ చెప్పింది, బిగ్ బాస్ టీమ్ చెప్పింది కరెక్ట్ అనిపించింది, అగెనిస్ట్గా ఓటేస్తా. అది ఆడియన్స్ యొక్క విజ్ఞత కన్సైన్కి సంబంధించింది. కానీ తను దాన్ని టూ మచ్గా తీసేసుకుని దీన్ని ఒక సీన్ క్రియేట్ చేయాలని, దీని ద్వారా అతను ఒక కౌశల్లాగా ఎదిగిపోవాలని ప్రయత్నం చేస్తున్నాడు అనే ఫీలింగ్ చాలా మందిలో ఉంది. మొత్తానికి ఇంట్లో అన్నం తింటాడు, అసలు అన్నమే తిన అన్నమే తిన్నంటున్నాడు అతను. కంప్లీట్గా అన్నం తినకపోతే ఎవరైనా సరే నీరసం వచ్చి పడిపోతారు. బిగ్ బాస్ రూల్స్లో చాలా క్లియర్గా ఉంటుంది ఏంటంటే తమకి తాము హాని చేసుకోము, అలాగే ఎదుటి వాళ్ళకి హాని చేయము. మీరు Bigg Boss Kannada five season చూస్తే ఒక అమ్మాయి ఒక అతన్ని పంతుల్ని కాలుతో తంతది, ఏదో గేమ్లోనే తంతది, హౌస్ నుంచి పంపిస్తారు వెంటనే ఆ పిల్లల్ని. అట్లాగా we we never know what happens అనమాట. కాబట్టి అగ్రిమెంట్ని కనుక వాళ్ళు బ్రేక్ చేస్తే తమను తాము హాని చేసుకోవడమే కదా ఫుడ్ తినకపోవడం అంటే. సో పంపించేస్తున్నారని మనకు తెలిసింది. అయితే కమింగ్ టూ త్రీ డేస్ ఉన్నాయి. ఇవాళ ఎంత ఈ వీడియో మాట్లాడు మంగళవారం కదా, మంగళవారం, బుధ, గురు, శుక్రవారం, ఈ మూడు రోజుల్లో కనుక అతను ఫుడ్ తింటే ఓకే, తిండు. ఎందుకంటే ఎన్ని కబుర్లు చెప్పి ఫుడ్ తినేసాడరా అంటాం కదా, అందుకని తిండు. So last and final warning ఇచ్చి సాటర్డే కూర్చోపెట్టి ఈ కంటెక్స్ట్ వీడియో ఉంది కదా, ఈ జరిగిన ఇందాక చెప్పే ప్రియా ఇమాన్యుల్ డిస్కషన్, ప్రియాను హరీష్ డిస్కషన్, దీనికంటే ముందు జరిగిన వీడియోలో తర్వాత వీడియో వీడియోలో మొత్తం కంటెక్స్ట్ చూపించి ఇదిగో నీదే తప్పని చూపించి మరీ ఇతను పంపించేసే ప్లాన్ అయితే ఉంది. ఏది ఈ మూడు రోజులు అతను అతను అన్నం తినకపోతే, తింటలేదు మనకు తెలియదు. సో తినకపోతే మాత్రం ఖచ్చితంగా పంపించేస్తారు. తినడం నేను అనుకుంటున్నాను, అంత మొండోడు కాబట్టి, అంత సీన్ చేస్తున్నాడు కాబట్టి. బట్ అల్టిమేట్గా లోపల ఇదంతా ఒక గేమ్ కాబట్టి, ఇదంతా ఇతను స్ట్రాటజికల్గా ఒక కౌశల్ అవుదామనో అంతకంటే పెద్దది అవుదామనో చేస్తున్నాడని నేను అనుకుంటున్నా కాబట్టి తినేస్తాడేమో అనే ఒక ఛాన్స్ కూడా ఉంది. సో తినకపోతే మాత్రం డెఫినెట్గా ఇతను ఎలిమినేట్ అయిపోతాడు, అందులో ఏ రకమైన క్వశ్చన్ లేదు. ఇది నాకున్నటువంటి స్ట్రాంగ్ అండ్ సోర్సెస్ నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్. అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి మనకు వచ్చిన డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ ప్లాన్లో ఉన్నారు, ఈ రెండు మూడు రోజుల్లో తినలేదా, వీకెండ్లో ఈ కంటెక్స్ట్ వీడియోలో అది ఇది చూపించేసి, అంటే ఈ వీడియోకి ముందు జరిగింది తర్వాత జరిగింది చూపించి ఇతనిదే తప్పని చూపించి జనాలకి హౌస్ నుంచి తన అగ్రిమెంట్ తను బ్రేక్ చేశాడు కాబట్టి, తనకు తను హాని చేసుకున్నాడు కాబట్టి పంపించేస్తారు అనేది ఒక ప్లాను. అతను ఇంట్లోంచి వెళ్ళిపోతే కూడా చాలా పెద్ద టీఆర్పీ పాయింట్ అవుద్ది. లేదు నాగార్జున కన్విన్స్ చేసి అతనికి నాగార్జున లోపలికి వచ్చి ఫుడ్ పెట్టాడు అనుకోండి, ఇంకా పెద్ద టీఆర్పీ పాయింట్ అవుద్ది, ఇతను ఇంకా ఇంకా హైకి వెళ్ళిపోతాడు. ఈ పాయింట్ తర్వాత హరీష్ కనుక హౌస్లో ఉంటే, ఏది శనివారం తర్వాత కనుక హౌస్లో ఒకవేళ హరీష్ ఉంటే, అన్నం తినకుండా శనివారం తర్వాత హౌస్లో హరీష్ ఉన్నాడా, హరీష్ కప్పు కొడతాడు, డౌటే లేదు దాంట్లో. ఇప్పటికైనా చెప్తున్నా, ఉంటే మాత్రం అన్నం తినేసి కూడా ఉంటే మాత్రం టాప్ ఫైవ్లో ఉంటాడు, డౌటే లేదు. ఎందుకంటే నేనే చెప్తున్నాను, seventy percent toxic, thirty percent మొండోడు, చాలా పట్టుదల ఉన్న మనిషి కావచ్చు. కానీ ఇతనికి సమవుజ్జిగా అవతల గుడ్ లేదు, ఇతనిలో కొంత బ్యాడ్ ఉంది కానీ అవతల ఒక గుడ్ లేదు ఇతనికి సరిగ్గా ఇతనికి పోరాటం చేయడానికి. అందరూ దద్దిగాళ్ళు ఉన్నారు, భరణి కావచ్చు, చూడడానికే తప్ప తనుజ కూడా తప్ప ఎవరంత స్ట్రాంగ్గా లేరు. ఫీమేల్స్ని గెలిపించుకునే సత్తా మన పేట్రియార్కల్ సొసైటీకి ఉండదు. మొన్న ఓటీటీలో బిందు మాధవ్ రెండు వేల ఇరవై రెండులో గెలిచింది తప్ప అంత సీను జనాలు ఓట్లు వేసేసి అంత సీన్ అయితే ఉండదు ఫీమేల్స్కి. మన దరిద్రం అది, మన పేట్రియార్కల్ సొసైటీ యొక్క దరిద్రం. అదే నేను గ్లోరిఫై చేయట్లే, మన బ్యాడ్ థింగ్. తనూజ ఒకటి చాలా స్ట్రాంగ్ పర్సన్, తను కూడా చాలాసార్లు ఫ్లిప్ అవుతాడు, తనలో కూడా చాలా లోపాలు ఉన్నాయి, నేనేం పర్ఫెక్ట్ అంటూ. బట్ తనకు సమవుజ్జి అయితే తనూజనే. బట్ తన తన పరిస్థితి చెప్పే కదా, పేట్రియార్కల్ సొసైటీ వల్ల వర్కౌట్ అయ్యే పని కాదు. సో ఫుడ్ తిని హౌస్లో ఉన్నాడా టాప్ ఫైవ్లో ఉంటాడు, గెలుపుకి ఛాన్సెస్ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. ఫుడ్ తినకుండా హౌస్లో వచ్చే సోమవారం హరీష్ ఉన్నాడా కప్పు కొడతాడు, రాసిస్తా.